హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే రాఖీ పౌర్ణమి సందర్భంగా మనం పాయసం అయితే చేస్తున్నాను నేను. అంటే పొంగల్ అయితే చేస్తున్నానండి. మాకెళ్ళి పరమాన్నం అని కూడా అంటారు, పాయసం పాయసం అంటారు, పరమాన్నం కాదు కానీ పాయసం అనే అంటారండి. నెల్లూరు సైడ్ అయితే పొంగల్ అని అంటారు. ఏది ఏమైనా కానీ టేస్ట్ మాత్రం ఒక్కటేగా ఉండేది, చేయటం కూడా ఒకేలాగైతే ఉండేది. టేస్ట్ మాత్రం చాలా బాగుండిద్దండి. చక్కగా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పచ్చిశనగపప్పు అయితే రెండు వందల గ్రాములు అయితే తీసుకుంటున్నాను నేను. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఇట్లా చక్కగా నానబెట్టేసుకుంటే త్వరగా కుక్ అయ్యిద్ది. ఇప్పుడు ఏ కప్పుతో పచ్చిశనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో రైస్ అయితే తీసుకుంటున్నాను. బియ్యం అయితే వేసుకున్నాను. బియ్యం అయితే పావు కిలో బియ్యం తీసుకున్నానండి. ఒక నాలుగైదు స్పూన్లు పెసరపప్పు కూడా వేసేసుకొని ఇవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ కడిగి శుభ్రంగా నానబెట్టేసి పక్కకు పెట్టేసుకుందాం బియ్యం కూడా. ఇప్పుడైతే పచ్చిశనగపప్పు అయితే మనం ఫస్ట్గా కుక్ చేసుకుందాము, ఉడకపెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత రెండు కప్పులు వాటర్ వేసుకోండి. రెండు కప్పులు వాటర్ వేసేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చిందా కుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫోర్ విజిల్స్ వస్తే మనకి పచ్చిశనగపప్పు అనేది బాగా ఉడికిద్ది. ఇట్లా పప్పు ఫస్ట్ ఉడకపెట్టేసి చేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మీరు కూడా. ఇప్పుడైతే విజిల్ పెట్టేసి ఒక ఫోర్ విజిల్స్ రానిద్దాము. ఫోర్ విజిల్స్ వచ్చేటప్పటికి బెల్లం అయితే కరగపెట్టుకుందామండి. పప్పు ఉడికేటప్పటికి నేను అర కేజీ బెల్లం అయితే తీసుకున్నాను. అర కేజీ బెల్లానికి కొంచెం అయితే పక్కకు తీసి పెట్టుకున్నానండి. మామూలుగా అయితే మనకి పావు కిలో రైసు పచ్చిశనగపప్పుకి అర కేజీ బెల్లం అయితే పట్టిద్ది. నేను ఈ కొంచెం పక్కకి ఎందుకు తీసి పెట్టానంటే ఈ కొంచెంకి బదులు షుగర్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే బెల్లం గిన్నెలో వేసుకొని ఒక పావు కప్పు వాటర్ వేసేసుకొని చక్కగా బెల్లం అనేది జస్ట్ మనకు కరిగితే సరిపోయిద్ది. బెల్లం కరిగేలోపు పప్పు కూడా ఉడికిపోయిద్ది. చూసారు కదా, బెల్లం కరిగేటప్పటికి పప్పు అయితే ఉడికిందండి. ఓసారి విజిల్స్ తీసేసి ఫోర్ విజిల్స్ కదా మన రానిచ్చింది. తర్వాత అయితే ఫోర్ విజిల్స్ తర్వాత మనకి పచ్చి శనగపప్పు అనేది చాలా అంటే మెత్తగా ఉడికిపోయింది. చూసారు కదా, ఇట్లా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఈ పప్పులో మనం నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుందాము. బియ్యం పెసరపప్పు వేసేసుకొని వాటర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ వాటర్ ఏంటంటే నేను మూడు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. మూడు కప్పులు వాటరు, ఒక కప్పు పాలు అయితే వేసుకుంటున్నానండి. చిక్కటి పాలు అయితే ఒక కప్పు నిండా వేసుకుంటున్నాను నేను. మీరు వాటర్ తగ్గించి ఇంకో కప్పు పాలు కూడా వేసుకోవచ్చు. అంటే రెండు కప్పులు వాటర్, రెండు కప్పులు పాలు కూడా వేసుకోవచ్చు. మనకి పచ్చిశనగపప్పుకి రెండు కప్పులు వాటరు, రైస్కి ఒక నాలుగు కప్పులు వాటరు, మొత్తం మనకు ఆరు కప్పులు వాటర్ అయితే పడతాయి. చూసారు కదా, రైస్ వేసిన తర్వాత నాలుగు విజిల్స్ తర్వాత అయితే రైసు మనకి చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉండిద్ది. నాలుగు విజిల్స్ తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడైతే కరగ పెట్టుకున్న బెల్లం కూడా వడకట్టేసి చక్కగా ఇట్లా వేసేసుకోండి. వేసిన తర్వాత సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టేసి చక్కగా ఇట్లా వడకట్టేసుకుంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఈ మధ్య కాలం ఇప్పుడు మనకు బాగా డస్ట్ ఉంటుందండి బెల్లంలో, అంటే చెత్త అట్లాంటిది ఉంటుంది. ఇప్పుడైతే వడకట్టేసుకుని బెల్లం కూడా వేసేసుకొని మొత్తంగా ఒకసారి అంతా కలిపేసుకుందాం. అట్లా మనకు పాలు వేసిన తర్వాత ఇరగటం కానీ అట్లా ఏమి ఉండదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుండిద్ది. స్టోర్ బియ్యం వేసుకోండి, పొంగల్ అనేది ఎక్సలెంట్గా వచ్చింది మనకి. ఇప్పుడైతే షుగర్ అయితే ఒక నాలుగైదు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను నేను. షుగర్ వేసిన తర్వాత యాలక్కాయల పొడి కూడా ఒక స్పూన్ నిండా వేసేసుకొని చక్కగా ఒక చిటికెడు అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. స్వీట్లో సాల్ట్ వేసుకొని చేసుకుంటే చాలా బాగుండిద్ది. పచ్చ కర్పూరం ఉండిద్ది కదా, అది ఉంటే ఒక చిటికెడు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. పొంగల్ చేసినప్పుడు పచ్చ కర్పూరం, తినే కర్పూరం అండి, అది వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుండేది. ఇప్పుడైతే పొంగల్ పక్కకు పెట్టేసేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని ఒక పావు కప్పు నిండా నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసిన తర్వాత జీడిపప్పు, బాదం చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే మనకి పొంగల్ అనేది అంత టేస్ట్గా ఉండిద్దండి. ఇప్పుడైతే కిస్మిస్ కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి అట్లా. ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పొంగల్లో వేయటమే. పొంగల్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉండిద్ది. రాఖీ పౌర్ణమి మాకు మా తమ్ముళ్ళకైతే పొంగల్ అయితే చేసి పెడతాను నేను. రాఖీ కట్టి పొంగల్ అయితే చేస్తానండి. మీరైతే ఏం చేస్తారో, స్వీట్ పెడతారు కదా కొంతమంది అయితే స్వీటు ఇట్లా పొంగల్ చేస్తే చాలా బాగుండిద్ది. ఇప్పుడైతే ఈ డ్రై ఫ్రూట్స్ కూడా చక్కగా నెయ్యితో పాటు చక్కగా పొంగల్లో వేసేసి మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకోండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం కదా, శుక్రవారము అమ్మవారికి నైవేద్యం పెట్టేదానికి కూడా ఈ పొంగల్ అనేది చక్కగా మనకి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. చక్కగా ఇట్లా నెయ్యి వేసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టిపడిద్దండి, చాలా బాగుండిద్ది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు లైక్ చేయట్లేదు. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. అందరికీ బాయ్ అండి.